అందరికీ నమస్కారం. నేను మీ Raj Kumar. విద్యాశాఖ మంత్రి గారు ఎక్కడున్నారో కనిపించట్లేదే. ఇండియాలోనే ఉన్నారా, బయటకు ఎక్కడికైనా వెళ్ళిపోయినారా? ఎన్ని జరుగుతున్నా అసలు స్పందనే లేదు. విద్యాశాఖ మంత్రి కనీసం ఆ రెడ్ బుక్ గురించి కాకుండా కొంచెం విద్య గురించి కూడా పట్టించుకుంటే బాగుంటుంది అనుకుంటా. ఎడ్యుకేషన్ గురించి రాష్ట్రంలో ఎన్ని జరుగుతున్నాయి. రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినప్పటి నుంచి స్కూళ్ళలో ఉన్న ఎడ్యుకేషన్ క్వాలిటీని, పిల్లలకు పెట్టే ఫుడ్ క్వాలిటీని మొత్తం నిర్వీర్యం చేసేసి మీరు మాత్రం ట్రిప్పులు వేసుకుంటా ఫారిన్ టూర్లు చేసుకుంటా ఉంటున్నారు. కనీసం సరే మీ ట్రిప్పుకు పోయినారు బాగానే ఉందిలేండి, కనీసం రెస్పాన్స్ అనేది ఏదైనా ఇవ్వాలి కదా. ఇన్ని జరుగుతుంటే రాష్ట్రంలో మీకు అందరికీ అనిపించదు ఏమో ఊరికే మేము ఏమన్నా నిందలు వేస్తానేమో అనిపించవచ్చు. ఊరికే ఏం నిందలు వేయడం లేదు ఆడ, మేము ఇక్కడ జరుగుతున్నదే చెప్తున్నాం. ఎన్ని జరుగుతున్నాయి అసలు? అధికారం జరిగినప్పటి నుంచి చూడండి, 16వ తారీఖు 7వ నెల 2024 తిరుపతిలో బిఆర్ అంబేద్కర్ బాలుర గురుకుల పాఠశాలలో కలుషిత ఆహారం తిని 139 మందికి అస్వస్థత. తర్వాత అదే రోజు 16వ తారీఖు కర్నూలు జిల్లా మంత్రాలయంలో సుంకేశ్వరి గ్రామంలో వాటర్ పైప్ లైన్ లీకేజ్ వల్ల కలుషిత నీరు తాగి సుమారు 50 మందికి పైగా అస్వస్థత, 4 ఏళ్ల బాలిక మృతి. తర్వాత 4వ తారీఖు ఆగస్టు నంద్యాలలో ఎస్డిఆర్ పాఠశాలలో ఫుడ్ పాయిజన్తో 100 మందికి విద్యార్థులు పైగా అస్వస్థత. ఏదో ఒకటో రెండో జరిగితే ఏమో అనుకోవచ్చు. తర్వాత మళ్ళీ 21వ తారీఖు అదే ఆగస్టు నెలలో చిత్తూరు జిల్లా అపోలో మెడికల్ కాలేజ్ హాస్టల్లో ఫుడ్ పాయిజన్ అయ్యి 300 మంది విద్యార్థులు పైగా అస్వస్థత. తర్వాత మళ్ళీ అదే ఆగస్టు 22వ తారీఖు అనకాపల్లి జిల్లా కోటుపురట్ల మండలం దాంట్లో ట్రస్ట్ ఆశ్రమంలో దారుణం, విష ఆహారానికి ముగ్గురు విద్యార్థులు బలి. ఆ తర్వాత మళ్ళీ 27వ తారీఖు కాకినాడ జిల్లా స్థానిక గురుకుల పాఠశాలలో కలుషిత ఆహారం తిని 86 మంది విద్యార్థుల పైగా అస్వస్థత. తర్వాత 28వ తారీఖు మొన్న స్థానిక ట్రిపుల్ ఐటీలో ఒక్క రోజే 342 మందికి పైగా విద్యార్థులకు అనారోగ్యం. గడిచిన 3 రోజులు సుమారు 800 మంది విద్యార్థులకు జ్వరము, వాంతులు, విరేచనాలతో ఆసుపత్రిలో చేరినారు. తర్వాత 28వ తారీఖు అదే రోజు కాకినాడ జిల్లాలో తాళ్ళూరు హై స్కూల్లో విద్యార్థులకు భోజనంలో కుళ్ళిన కోడిగుడ్లు. ఒకటో రెండో అయితే ఏమన్నా అనుకోవచ్చు. సరే ఇవన్నీ అటుంచితే కాలేజీల సంగతి కూడా, విద్యా వ్యవస్థ పాఠశాలల సంగతి పక్కన పెట్టండి, కళాశాలలు కూడా గుడవలేరు ఇంజనీరింగ్ కళాశాలలో హిడెన్ కెమెరాలు పెట్టి గర్ల్స్ హాస్టల్లో వాళ్ళ వీడియోలు అమ్ముకుంటా అంటే దానికి ఎటువంటి చర్యలు లేవు. చర్యల సంగతి దేవుడెరుకు. కనీసం ఒక ప్రెస్ మీట్ పెట్టి ఇది వీటి మీద ఒక స్పష్టత కానీ ఒక వివరణ కానీ ఇచ్చిన పాపాన్ని పోలేదు. ఇట్నే ఉంటుంది ఊరికే. దాన్ని ఏమంటారు, అడపదడప తెలివితో ఉండి పదవులు అధిరోహిస్తే ఇట్నే ఉంటుంది.